శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు తులారాశికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి లాభస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడింది. అంటే మిగతా రాశుల వారికి ఎలాగున్నా ఈ రాశి వారికి భాగ్యాధిపతి లాభస్థానంలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి రవితో కలగడం వల్ల జాతకుడికి వృత్తిలో అనూహ్యంగా అభివృద్ధి, పదవి, రాజకీయ నాయకుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు కలిసి వస్తాయి. బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యాపార వర్గం వారి దగ్గర నుంచి కానీ, రాజకీయ వర్గం దగ్గర నుంచి కానీ మీకు సంపూర్ణ సహకారం లభిస్తుంది. మీ యొక్క అభివృద్ధికి వాళ్ళు కారణమవుతుంటారు. మీ టాలెంట్ను వాళ్ళు ప్రోత్సహించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొన్న వారికి కానీ, ప్రభుత్వ ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కుజుడు భాగ్యస్థానంలోకి మారాడు. ఒక విధంగా ధనాధిపతి భాగ్యస్థితి అన్నది జాతకుడికి ఒక ధనయోగం ఏర్పడుతుంది. అంటే తన యొక్క అదృష్టంతో, తన యొక్క వాక్చాతుర్యంతో, కుటుంబ సభ్యుల సహకారంతో ఆర్థికపరమైనటువంటి లాభం చేకూరే అవకాశం ఉంది. లేదంటే ఏదన్నా ఒక విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ, బాగా అభివృద్ధి చెందినటువంటి మీ బంధువులు కానీ మీకు సహకరించే అవకాశం ఉంది. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏదన్నా పెద్దగా ఏదన్నా వ్యాపార సంస్థలో ఇన్వెస్ట్ చేయడం కానీ, అందులో ఏదన్నా ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలించే అవకాశం ఉంది. ఒకవేళ మీకు కాకపోయినా మీ జీవిత భాగస్వామికి, అంటే సప్తమాధిపతి భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామి ద్వారా కలిసి వస్తుంది. ముఖ్యంగా స్త్రీలకి భర్త ద్వారా కలిసి వస్తుంది. అంటే కుజుడు భర్త కారకుడు కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి భార్య ద్వారా, అంటే భర్త ద్వారా అదృష్టాన్ని కలిగే అవకాశం ఉంది. వాళ్ళకి ఏదైనా విదేశ అవకాశాలు కానీ, పదవిలో అభివృద్ధి కానీ వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా భాగ్యస్థానంలో కుజుడు, లాభస్థానంలో రవిబుధులు జాతకుడికి అటు రక్త సంబంధికుల నుంచి, ప్రభుత్వ వర్గం దగ్గర నుంచి, వ్యాపార వర్గం వారి నుంచి కూడా సహకారం లభిస్తూ ఉంది. అలాగే మీరు గొప్ప ఇన్వెస్ట్మెంట్ ఏదన్నా ఈ సమయంలో చేసే అవకాశం ఉంది. అంటే శుక్రుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు 12వ స్థానంలో వచ్చినప్పుడు మరి కొద్దిగా బలహీనపడి ఉన్నాడు కాబట్టి మీరు కొద్దిగా మీ స్థాయి కన్నా మించి ఒక మంచి ఖరీదైనటువంటి వాహనం కొనడం కానీ, గృహంలో కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చడంలో కానీ, లేదంటే మీ యొక్క పాత గృహాన్ని ఆధునీకరంగా అలంకరించడం కానీ జరిగే అవకాశం ఉంది. సో కొంతమంది ఆధ్యాత్మిక సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉన్నవాళ్ళు, సేవాభావంలో ఉన్నవాళ్ళు ఏదైనా ఒక ఆశ్రమం లాంటిదో, ఒక చిన్నపాటి ప్రార్థనా మందిరం అనొచ్చు, దేవాలయం అనొచ్చు, అటువంటిది నిర్మించే అవకాశం ఉంది. సో ఏదైనా ఆధ్యాత్మిక పరంగా కొన్ని ఖర్చులు పెడతారు. అలాగే మీ యొక్క సంపదని పెంచుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ సమయంలో గతంలో దూరం అయిపోయినటువంటి మీ మిత్రులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ మళ్ళా మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తారు. అంటే చాలా కాలం తర్వాత మీరు మీ ఆత్మీయుల్ని కలుసుకోవడం వల్ల వారి యొక్క క్షేమ సమాచారాన్ని తెలుసుకొని, వారి కొరకు, వాళ్ళ అవసరాల కొరకు, వారి అభివృద్ధి కొరకు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు కొంత ఆర్థిక సహకారం అందించవలసి వచ్చి ఉంటుంది. సో ఏదైనా మీ యొక్క సేవాగుణం, మీ యొక్క దానగుణం ఈ సమయంలో ఇతరులు దాన్ని బాగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. మీ యొక్క మొగమాటం వల్ల మీరు కొంత నష్టపోయే సమయం కూడా ఈ సమయంలో ఉంది. కాబట్టి చాలా వరకు ఎవరికన్నా ఈ సమయంలో మిమ్మల్ని మీ సహకారం అడిగిన వారికి ఎంతవరకు కరెక్టు అన్నది ఒకటి రెండు సార్లు ఆలోచించి డిజైర్గా కంపల్సరీగా వాళ్ళు నిజంగా ఇబ్బందుల్లో ఉన్నారంటేనే సహాయం చేయాలి తప్ప మీ దగ్గర ఏదో డబ్బులు ఉన్నాయి కదా, మీరు ఏదో ఒక సమస్య చెప్తే సహాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ సమయంలో మోసం రూపంలో మీ దగ్గర నుంచి కొంత ధనాన్ని వాళ్ళు తీసుకోవడం కానీ, లేదంటే ఏదన్నా ఒక ఫేక్ ఇన్వెస్ట్మెంట్ సంస్థలో కానీ, వ్యాపార సంస్థలో కానీ, ఏదైనా రియల్ ఎస్టేట్ సంస్థలో కానీ మీతో పెట్టుబడి పెట్టించి చాలా వరకు కమిషన్ రూపంలో వాళ్ళు పొందడం కానీ ఈ విధంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ స్వదేశంలో ఉన్న, విదేశంలో ఉన్న మీరు ఏదన్నా ఈ సమయంలో ఒక ఆస్తి మీద లేదంటే ఒక ధర్మ సంస్థకి ఏదైనా ధనం ఇవ్వాలన్నా చాలా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఇవ్వాలి తప్ప మన మిత్రుడే కదా, మనకు ఆత్మీయుడే కదా, వీడు ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తాడని వారిని నమ్మి మీరు ఏదన్నా కొనడం కానీ, దేనిలోనే ఇన్వెస్ట్ చేయడం కానీ, ఎవరికన్నా అప్పు కానీ ఇచ్చినచో ఇంచుమించుగా అది మీకు తిరిగి రానట్టే అనుకోవాలి తప్ప ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా కూడా మీ ఇటువంటి ప్రయోగాలు చేయొద్దు. అయితే చాలా సందర్భాల్లో మీ దగ్గర చాలా ధనం ఉందని, ఏమాత్రం కొద్దిపాటి ధనం మీరు నష్టపోయినా మీకు ఇబ్బంది ఉండదులే అని కావలసిన వాళ్ళే మిమ్మల్ని ఈ విధంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ దగ్గర ప్రస్తుత పరిస్థితుల్లో మనీ టైట్గా ఉంటుంది. ప్రతి విషయానికి తప్పనిసరి పరిస్థితుల్లో కొంత ఖర్చు పెడతారు కానీ కొన్ని తప్పవు కదా, అది నడుస్తుంటాయి. అది చూసి మిగతా వాళ్ళు చాలా బాగున్నారని అనుకుంటూ ఉంటారు. ఏదైనా కొంతవరకు గుట్టుగా గోప్యంగా వ్యవహరించడం మంచిది. సో ఏదైనా ఈ సమయంలో మీకు ఆర్థికపరమైనటువంటి లాభం ఉన్నప్పుడు కూడా అది వేరే రూపంలో నష్టపోకుండా జాగ్రత్త తీసుకుంటే అదే మీరు సంపాదించినంత గొప్పగా భావించే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ సెప్టెంబరు 1 నుంచి 15వ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదైనా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.